టెంపుల్ సిటీలో హాట్ కేక్ గా మారిందా సీట్. కూటమి నుంచి ఏకంగా డజన్ మంది లీడర్లు ఆ పోస్టు కోసం పోటీ పడుతున్నారు. టీటీడీ పదవి బోనస్ గా దక్కుతుందనే ఆశ ఆ సీటు చుట్టూ చక్కర్లు కొట్టేలా చేస్తోంది. తుడా చైర్మన్ కు ఎక్స్ అఫీషియో సభ్యత్వంపై క్లారిటీ లేకపోయినా విపక్ష కూటమి నేతల్లో కాంపిటీషన్ మాత్రం ఒక రేంజ్ లో ఉంది. తుడా కుర్చీ చుట్టూ తిరుగుతున్నదెవరు? తుడా పదవి కోసం క్యూ, కూటమి పక్షాల్లో పోటీ, టీటీడీ పదవిపైనే సస్పెన్స్. ఏపీలో కొత్త సర్కార్ కొలువైంది. ఇంకా పదవుల పందెమే షురూ కాలేదు. అయినా కూటమి పార్టీల్లో ఆశావహుల మధ్య పోటీ తారాస్థాయికి చేరుకుంది. కీలక పదవులను ఆశిస్తున్న కూటమి నేతలు ఎవరి ప్రయత్నాలు వారు మొదలుపెట్టారు. Tirupati urban development authority TUDA chairman పదవికి డిమాండ్ పెరిగింది. స్టేట్ మినిస్టర్ ర్యాంకు హోదా ఉండే తుడా చైర్మన్ పదవి దక్కితే ఆ పవర్ మాత్రమే కాకుండా మరో బంపర్ ఆఫర్ కూడా ఉంది. టీటీడీ పాలక మండలిలో సభ్యుడిగా కొనసాగే అవకాశం ఉండడంతో నేతల మధ్య తుడా పదవి కోసం గట్టి పోటీ నడుస్తోంది. 2014లో అధికారంలోకి వచ్చిన సమయంలో టీడీపీ ప్రభుత్వం తుడా చైర్మన్ కు టీటీడీ బోర్డులో సభ్యత్వ అవకాశాన్ని రద్దు చేసింది. 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తుడా చైర్మన్ కు టీటీడీ బోర్డులో సభ్యత్వాన్ని కొనసాగిస్తూ నిర్ణయం తీసుకుంది. 1981లో ఏర్పడ్డ తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి గత 4 దశాబ్దాల్లో 10 మందికి పైగానే తుడా చైర్మన్లుగా వ్యవహరించారు. 2004లో వైఎస్ ముఖ్యమంత్రి కాగానే తనకు సన్నిహితుడైన భూమన కరుణాకర్ రెడ్డిని తుడా చైర్మన్గా నియమించారు. చట్ట సవరణ చేసి టీటీడీ బోర్డులో ఆయన్ను ఎక్స్ అఫీషియో సభ్యుని చేసింది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన టీడీపీ దాన్ని రద్దు చేసింది. 2019లో వైసీపీ ప్రభుత్వం పాత విధానాన్నే పునరుద్ధరించడంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కొడుకు మోహిత్ రెడ్డి 5 ఏళ్ల పాటు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో ఎక్స్ అఫీషియో సభ్యులుగా కొనసాగారు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తుడా చైర్మన్ కు టీటీడీ బోర్డు సభ్యుడిగా కొనసాగే అవకాశాన్ని కొనసాగిస్తుందా లేదంటే దాన్ని రద్దు చేస్తుందా అన్నది చర్చగా మారిపోయింది. అయితే ఆ విషయాన్ని పట్టించుకోకుండా టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు చైర్మన్ గిరి కోసం కుస్తీ పడుతున్నారు. పొత్తులో భాగంగా తిరుపతి అసెంబ్లీ టికెట్ జనసేనకు కేటాయించడంతో తుడా చైర్మన్ పదవి కోసం పట్టుబడుతున్న టీడీపీలో అరడజను మందికి పైగానే ప్రయత్నిస్తున్నారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మతో పాటు గతంలో తుడా చైర్మన్ గా పనిచేసిన తిరుపతి పార్లమెంటు టీడీపీ అధ్యక్షుడు నరసింహ యాదవ్, చంద్రగిరి టికెట్ ఆశించిన dollars group Diwakar Reddy, Tirupati ticket కోసం ప్రయత్నించిన ఊకా విజయ్ కుమార్, జేబీ శ్రీనివాస్ తుడా చైర్మన్ పదవిపై ఆశలు పెట్టుకున్నారు. జనసేన, బీజేపీ నేతలు కూడా తుడా చైర్మన్ పదవి కోసం గట్టిగానే పోటీ పడుతున్నారు. జనసేన నుంచి టీటీడీ బోర్డు మాజీ సభ్యుడు పసుపులేటి హరిప్రసాద్, తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ పోటీలో ఉండగా డీకే ఆదికేశవులు నాయుడు మనవరాలు చైతన్య పేరు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. మరోవైపు బీజేపీ నుంచి కూడా తుడా చైర్మన్ పదవి దక్కించుకునే ప్రయత్నాలు కొనసాగుతుండటంతో దాదాపు డజన్ మంది నేతలు ఒక్క పదవి కోసమే పోటీ పడుతున్నట్టయింది. దీంతో తుడా చైర్మన్ కుర్చీలో కూర్చునేదెవరు, ఏ పార్టీకి ఆ పదవి దక్కుతుందన్నది $1 మిలియన్ ప్రశ్నగా మిగిలింది.